సో గైస్, చాలామందికి నవరాత్రులు ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం అనే విషయం తెలియదు అనమాట. ఈ వీడియోలో చెప్పడానికి ప్రయత్నిస్తాను. So once upon a time ఒక మహిషాసుర అని ఒక రాక్షసుడు ఉండేవాడు అనమాట. సో ఘోర తపస్సు చేసిన తర్వాత ఆ బ్రహ్మదేవుడు వచ్చి ప్రత్యక్షమైన తర్వాత ఆయన ఒక వరం పొందుతాడు బ్రహ్మదేవుడి దగ్గర నుంచి. ఆ వరం ఏముంటదంటే, నన్ను ఏ పురుషుడు కూడా, ఏ దేవుడు కూడా నన్ను చంపడానికి ఆస్కారం ఉండొద్దు, నేను ఎవ్వరి చేతిలో కూడా చనిపోకూడదు అనే ఒక వరం తీసుకుంటాడు. సో ఆ వరం ఆ బ్రహ్మదేవుడు ఆయనకి ఇచ్చేస్తాడు అనమాట. దాని తర్వాత ఆయన ఆ దేవలోకానికి వెళ్ళేసి దేవుళ్ళని అందరినీ కూడా భయభ్రాంతులు చేసి ఆ దేవలోకం నుంచి తరిమేస్తాడు. తరిమేసిన తర్వాత దేవుళ్ళకి ఏమీ అర్థం కాక వాళ్ళు త్రిమూర్తుల దగ్గరికి వెళ్ళేసి ఇలా ఇలా జరిగిందని చెప్పేసి చెప్తారనమాట. సో చెప్పిన దాని తర్వాత త్రిమూర్తులు మాట్లాడేసుకొని ఒక శక్తిని పుట్టిస్తారు, అదే దుర్గాదేవి అనమాట. సో దుర్గాదేవి అవతారం అక్కడి నుంచి వచ్చింది. అండ్ ఇక్కడ మనం ఆ దుర్గాదేవి వాహనం గురించి మాట్లాడుకుంటే హిమాలయాస్లో నుంచి ఒక వాహనం, శక్తివంతమైన వాహనం ఆమెకి ఇవ్వాలని చెప్పేసి ఆ వాహనాన్ని కూడా మనకు ఆ సింహాన్ని కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో ఆవిడ ఆ మహిషాసుర అనే రాక్షసుడి దగ్గరికి వెళ్ళేసి 9 డేస్ ఆయనతో పోరాడి యుద్ధం చేసి ఆయనని హతం చేస్తుంది అనమాట, ఆయనని అంతం చేస్తుంది. సో ఆయనని అంతం చేసినందుకు ఆమెకు మహిషాసుర మర్దిని అనే పేరు కూడా వచ్చింది. సో ఈ నవరాత్రులు మనం ఇందుకోసమే సెలబ్రేట్ చేసుకుంటాం. 9 డేస్ పెద్ద యుద్ధం జరిగి ఆ మహిషాసుర అనే ఆ రాక్షసుని దుర్గాదేవి చంపినందుకు మనం ఈ నవరాత్రులు అనేవి సెలబ్రేట్ చేసుకుంటాము. అండ్ ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే, మహిషాసురుడు ఏమనుకుంటాడంటే ఏ ఆడవాళ్ళు కూడా నన్ను ఏమీ చెయ్యలేరు, ఏ ఆడవాళ్ళు కూడా నన్ను ఏమీ చెయ్యలేరు అని చెప్పేసి ఆడవాళ్ళను చిన్న చూపు చూస్తాడనమాట. సో అప్పుడే వచ్చింది ఒక శక్తి, దుర్గాదేవి. సో ఎప్పుడు కూడా ఆడవాళ్ళని చిన్న చూపు చూడకూడదు, మనం ఆడవాళ్ళు ఏమీ చెయ్యలేరు అని చెప్పి మనం అనుకోకూడదు అనమాట. వావ్, అమ్మవారి విగ్రహాన్ని తీసుకెళ్తున్నారు, మీరు ఇక్కడ చూడొచ్చు.